Hi friends, మీరు చూస్తున్నారండి Usharani properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి మన విజయవాడలో ఉన్న ఈడుపుగల్లులో హైవేకి ఒక కిలోమీటర్ దగ్గరలో విల్లాస్కి పక్కనే ఉన్న ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి రావడం జరిగిందండి. కొత్తగా కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగు మొత్తం కూడా టూ బీహెచ్కే కలిగి అయితే ఉందండి. నాలుగు అంతస్తులు కలిగి అయితే ఈ బిల్డింగ్ అవైలబుల్ ఉంది. ఇంటి ముందు రోడ్డు కూడా ముప్పై అడుగుల రోడ్డు అయితే అవైలబుల్ ఉందండి. అన్ని సౌకర్యాలతో లోపల ఇంటీరియర్ కూడా విత్ కబోర్డ్స్తో పాటు చాలా చక్కగా అయితే కన్స్ట్రక్షన్ చేయించుకోవడం జరిగింది. చూసారు కదా, పైన కూడా ఓపెన్ ప్లేస్ అయితే అవైలబుల్ ఉంది, ఇంకో ఫ్లోర్ కట్టించుకోవడానికి పర్మిషన్తో పాటు. అలాగే చుట్టూతా మంచి వాతావరణంలో, మంచి ప్రైమ్ లొకేషన్లో, ప్రశాంతమైన వాతావరణంలో, మంచి లొకేషన్లో కావాలనుకున్న వాళ్ళకి ఈ లొకేషన్లో సంబంధించి ఈ హౌస్ అయితే చక్కగా సెట్ అవుతుందండి. చూస్తున్నారు కదా, ఈ వెనకాతలో ఉన్న ఓపెన్ ల్యాండ్ అంతా కూడాను వెంచర్కి సంబంధించిందనమాట. ఇప్పుడు మీరు చూసిన బ్యాక్ సైడ్ ఓపెన్ ప్లేస్ అంతా కూడా మెగా గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించి Villas కూడా స్టార్ట్ అవుతున్నాయండి. చుట్టూతా విల్లాస్తో పాటు మంచి గేటెడ్ కమ్యూనిటీకి పక్కనే ఉన్న ఈ హౌస్ అయితే కేవలం కోటి ముప్పై లక్షలు అయితే చెప్తున్నారండి. ఈ బిల్డింగ్ తూర్పు ఫేసింగ్ కలిగి అయితే ఉందండి. నూట అరవై గజాలు కలిగి అయితే ఉంది, ముప్పై అడుగుల రోడ్డుతో పాటు. అలాగే ఈ హౌస్కి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా అవైలబుల్ ఉంది. డెబ్బై ఐదు లక్షల నుంచి ఎనభై లక్షల వరకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. ఇల్లు మొత్తం పూర్తిగా వీడియో తీసుకోవడానికి హౌస్ ఓనర్స్ అయితే అవైలబుల్ లేరు, అందుకే పిక్స్తో పాటు మీకు చూపించడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you friends.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.